శ్రీమదాంధ్ర భాగవతం 9వ భాగంలోకి వచ్చాం. 9వ భాగంలో ఏం చెప్తున్నారో తెలుసుకుందాం. ఉపసంహారం చేసిన తర్వాత వణికిపోతున్న అశ్వత్థామ దగ్గరికి వెళ్ళి వాణ్ణి ఒక పశువును కట్టేసినట్లుగా తాటితో కట్టేశాడు. కట్టేసి రథం మీద పెట్టాడు. పెట్టి విపరీతమైన వేగంతో యుద్ధభూమిలోనికి వచ్చి రథాన్ని అక్కడ నిలబెట్టాడు. అర్జునునికి కన్నులు ఎర్రబడిపోయి ఉన్నాయి. ఎదురుగుండా యమధర్మరాజు నిలబడినట్లు నిలబడి ఉన్నాడు. అశ్వత్థామ వణికిపోతున్నాడు. కృష్ణుడు అన్నాడు, అర్జునా, నిద్రపోతున్న అమాయకులైన ఉప పాండవులను సంహరించిన బాలఘాతకుడు ఈ అశ్వత్థామ. ఇతనిని బ్రాహ్మణుడని చూడకు, గురుపుత్రుడని కూడా చూడకు, సంహరించు, కుత్తుక కత్తిరించు అన్నాడు. అర్జునుడు మారు మాట్లాడలేదు, చంపలేదు. ఇక్కడ ఉపనిషత్తుల సారాన్ని చెప్తున్నాడు. దాన్ని మనం గుర్తుపట్టాలన్నమాట. బ్రహ్మాస్త్రాన్ని వెయ్యమంటే వేశాడు. రెండు బ్రహ్మాస్త్రాలను ఉపసంహరించమంటే ఉపసంహరించాడు. కానీ అశ్వత్థామను చంపమంటే మాత్రం చంపలేదు. త్రాటితో కట్టబడిన అశ్వత్థామను పశువును ఈడ్చుకెళ్ళినట్లు ద్రౌపదీదేవి శిబిరానికి తీసుకెళ్ళి అక్కడ పారవేశాడు. ద్రౌపది, వీడి శిరస్సును నీ కాలితో తన్నమని నీకు చెప్పాను. తీసుకువచ్చి అశ్వత్థామను అక్కడ పడేశాను. ఇప్పుడు నా ప్రతిజ్ఞ నెరవేర్చుకుంటాను అన్నాడు. ద్రౌపదీదేవి అశ్వత్థామను చూసింది. ఒక తల్లి ఏదైనా ఒప్పుకుంటుందేమో కానీ తన పసుపు కుంకుమలను కానీ తన బిడ్డలకు కానీ ఆపద తెచ్చిన వారిని క్షమించదు. అశ్వత్థామ తన 5గురు బిడ్డల్ని చంపేశాడు. ఆయనను చూసిన వెంటనే నమస్కారం చేసింది ఆమె. ఆవిడ అంది, మహానుభావ అశ్వత్థామ, నా భర్తలైన ధర్మరాజు భీమార్జున నకుల సహదేవులకు నీ తండ్రి గురువు అనేకమైన అస్త్రాలను ప్రయోగించటం, ఉపసంహారం చేయటం నీ తండ్రి ద్రోణాచార్యుడు నా భర్తలకు నేర్పాడు. ఆ కారణం చేత వాళ్ళు కురుక్షేత్రంలో గెలవగలిగారు. ఆత్మావై పుత్రనామాసి, తండ్రి తన కొడుకు రూపంలో భూమి మీద తిరుగుతూ ఉంటాడు. నీవు మా గురుపుత్రుడవు. అందుచేత నాకు నీ అందు నా భర్తల గురువు దర్శనమవుతున్నాడు. అందుకని నీకు నీ పాదముల వంక శిరస్సు పెట్టి చూసి నమస్కరిస్తున్నాను. అందుకని నిన్ను నేను ఒక్క మాట అనను. ద్రౌపదీదేవి ఎంత ధర్మం పాటిస్తుందో మనం ఆలోచిద్దాం. ఇదే ద్రౌపది అంటే ఆవిడ కోప్పడలేదు. ఎంత మాట అన్నదో చూడండి.
కోపంతో అశ్వత్థామను చంపేస్తామని నా పిల్లలు అస్త్రశస్త్రాలు పట్టుకుని యుద్ధభూమికి రాలేదు. వారు యుద్ధభూమిలో లేరు. ఇంతకు పూర్వం వారు నీకు ద్రోహం చేయలేదు. అపారమైన నిద్రలో ఉన్న నా కుమారులు యుద్ధం చేయడమునందు ఆసక్తి లేని వారే గాఢ నిద్రలో ఉన్నారు. ఇటువంటి వారిని ఎవరినీ చంపకూడదు. నీకు ధర్మం తెలుసు. బ్రాహ్మణ పుట్టుక పుట్టావు. ద్రోణాచార్యుడికి కొడుకువయ్యావు. నీకు ధర్మం జ్ఞాపకం రాలేదా? నీవు పుత్ర రూపంలో ఉన్న గురువు అని తలంచి నా ఐదుగురు కుమారులను నీవు చంపినప్పటికీ ఎంత బాధలో నీకు నమస్కరిస్తున్నాను అంది. రాత్రి చంపేటప్పుడు నీకు ఈ విషయాలు జ్ఞాపకం రాలేదా అని పరోక్షంగా అడిగింది. జ్ఞాపకం రాలేదా అని అడిగితే ఒక బ్రాహ్మణునకు తెలిసి ఉండవలసిన ధర్మాలు తెలియదా అని అడిగినట్లు అవుతుందని, నీకు నా పిల్లలను చంపటానికి చేతులు ఎలా వచ్చాయ్యా అని అర్జునుని వంక చూసింది. ఆ మాటని అర్జునుడి వంక చూసింది. అర్జున, నేను ఎందుకు బాధపడుతున్నానో తెలుసా? ఐదుగురు పిల్లలు సంహరింపబడిన తరువాత వారు చచ్చిపోయారని నేను ఎప్పటి వరకు ఏడ్చాను. కానీ సాక్షాత్తు యమధర్మరాజులా పగబట్టి రెండు చేతులతో అస్త్రములు ప్రయోగించగలిగిన నైపుణ్యం కలిగి ఉన్నవాడివై గాండీవం పట్టుకుని రథము ఎక్కి పగబట్టి అశ్వత్థామ దగ్గరకు వెళ్ళి పశువును కట్టినట్లు కట్టి రథంలో పెట్టి ఇక్కడకు తీసుకువచ్చి నిలబెట్టావని ఈ పాటికి కృపి ద్రోణుడి భార్య అశ్వత్థామ తల్లికి ఈ వార్త అంది ఉంటుంది. కొడుకు చచ్చిపోయాడని ఏడవటం ఒక ఎత్తు, ఇంకా చచ్చిపోతున్నాడు ఇంకా రక్షించుకోలేను అని ఏడవటం ఒక ఎత్తు. నీకు ఇన్ని అస్త్రములు నేర్పిన ద్రోణుని భార్య నీ గురుపత్ని అలా ఏడ్చేటట్లు ప్రవర్తించవచ్చునా? అశ్వత్థామ, మీ అమ్మ అక్కడ ఎంతగా ఏడుస్తోందోనయ్యా, తలచుకుంటే నా మనస్సు వికలం అయిపోతోంది అని అర్జునుని పిలిచి, ఇతడు బ్రాహ్మణుడు, గురుపుత్రుడు, ఇతనిని సంహరించకూడదు, ఆయనని విడిచిపెట్టేయండి, ఆయనకు కట్టిన బంధాలను విముక్తి చెయ్యండి అంది. ఈ మాట భీముడు విన్నాడు. ఆయనకి ఎక్కడలేని కోపం వచ్చేసింది. ఈ ద్రౌపది మాట్లాడుతున్న మాటలకు ఏమీ అర్థం లేదు. ఈ దుర్మార్గుడు ఎక్కడో నిద్రపోతున్న పిల్లలను పట్టుకుని చంపేశాడు. నిద్రిస్తున్న పుత్రులను సంహరించిన ఈ ద్రోణపుత్రుడైన అశ్వత్థామను నేనే చంపేస్తాను అని అన్నాడు.
భీముడికి ఆగ్రహం వస్తే ఇప్పుడు మాట్లాడటం ధర్మరాజుకు కూడా కష్టమే. అప్పుడు కృష్ణుడు అన్నాడు, అర్జున, నేను నీతో ఒక మాట చెప్తాను, దానిని జాగ్రత్తగా విను. ఎవడు ఉపపాండవులను సంహరించాడో వాని తల కత్తిరించేస్తానని నీవు ప్రతిజ్ఞ చేశావు. వీనిని క్షమించవలసిన పని లేదు. వీడు ఆతతాయి కాబట్టి చంపి అవతల పడేయొచ్చు. కానీ ఇతను బ్రాహ్మణుడు, ద్రోణాచార్యుని కుమారుడు. వేదము బ్రాహ్మణుని చంపకూడదని చెప్తోంది. ఇతడు ఆతతాయి కాబట్టి చంపివేయాలి, బ్రాహ్మణుడు కాబట్టి క్షమించాలి. ఇప్పుడు ఏమి చేయాలో దానిని నీవు చేయవలసింది అన్నాడు. ఇప్పుడు అర్జునుడు అశ్వత్థామను చంపినంత పని చేసి చంపకుండా వదిలివేయాలి. అందుకని ఇప్పుడు పూర్తి ముండనం చేసేయాలి. బ్రాహ్మణుడికి చిన్న శిఖ ఉండాలి, పూర్ణ ముండనం చేసేయకూడదు. పూర్ణ ముండనం చేస్తే వాడు చచ్చిపోయినట్లు లెక్క. అశ్వత్థామ ఉపపాండవులను ధర్మం తప్పి చంపాడో అప్పుడే తనంత తాను తన తేజస్సును పోగొట్టేసుకున్నాడు. అప్పుడే కాంతిహీనుడైపోయాడు. ఇప్పుడు అతనిలో కొంత కాంతి ఇంకా మిగిలే ఉంది. పుట్టుక చేత అశ్వత్థామకి శిరస్సు మీద ఒక మణి ఉంది. ఆ మణికాంతి శరీరమంతా కొడుతోంది. ఇప్పుడు అశ్వత్థామను చంపినంత పని చేసి చంపకుండా వదలాలి. అలా వదలడంలో ధర్మం ఉంది. ఇప్పుడు అర్జునుడు ఆ ధర్మాన్ని పాటిస్తున్నాడు. అందుకని ఇప్పుడు అర్జునుడు ఒక కత్తి తీశాడు. అది సామాన్యమైన కత్తి కాదు. అది ఎంతమంది నెత్తురు త్రాగిందో అలాంటి కత్తిని ఈవేళ రక్తం కళ్ళ చూడవలసిన వాడిని రక్తం చూడకుండా ధర్మం కోసం క్షురక వృత్తికి వాడుతున్నాడు. ఆ కత్తితో అశ్వత్థామకు ఉన్న జుట్టునంతటినీ తీసి అవతల పారేశాడు. అతని తలలో ఉన్న మణిని ఊడబెరికి తను పుచ్చేసుకున్నాడు. అశ్వత్థామకు కట్టిన బంధనాలను విప్పేసి ఒక్క తోపు దోసి అవతల పారేశాడు. ఆ త్రోపుతో అశ్వత్థామ శిబిరం బయటికి వెళ్ళి పడిపోయాడు. హీనుడై కాంతిపోయిన వాడే తల వంచుకొని సిగ్గుతో నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. ఈ వృత్తాంతాన్ని చెప్పి సూతుడు అన్నాడు, శౌనకాది మహర్షులారా, వృత్తాంతమును విన్నారు కదా. ఇది కృష్ణ లీల అంటే, ఇది కృష్ణుడు అంటే. ఏ కృష్ణ పరమాత్మ దగ్గర అర్జునుడు కూర్చున్నాడో అటువంటి ఆయన అనుగ్రహం కలగటం చేత అర్జునునకు ధర్మం అంటే ఏమిటో తెలిసింది. అందుకని భాగవతం ఈ ఉపపాండవుల పార్థివ శరీరాన్ని తీసుకువెళ్ళారు. దహన క్రియలను ఆచరించి తదనంతరం వారందరూ గంగానదిలో స్నానం చేసి ఏడుస్తూ తిరిగి వెనక్కి వచ్చేశారు. శోకిస్తూ ఇంకా ఉపపాండవులను తలుచుకుని బాధపడుతున్నారు.
కాలం అనేది ఎంతటి బలవత్తరమైన స్వరూపంతో ఉంటుందో వ్యాసుడు చెప్తారు. వ్యాసుడంటే భగవానుడే. కాలము బలవత్తరమైన రూపంతో సుఖదుఖాలను ఇచ్చేస్తుంది. అలా ఇచ్చేస్తున్న కాలానికి నీవు పరతంత్రుడవు. నువ్వు చెయ్యగలిగింది ఏమీ ఉండదు. ఈశ్వరుడు ఎలా నిర్ణయించాడో అలా జరిగిపోతూ ఉంటుంది. ఇంత బలవత్తరమైన కాలస్వరూపంలో జీవులు పుడుతూ ఉంటారు, మరణిస్తూ ఉంటారు. ఇది ఈ భాగంలోని మరి చెప్పిన ధర్మం. కృష్ణుడు ఏమన్నాడు, అర్జునుడు ఏమన్నాడు, ద్రౌపది ఏం మాట్లాడింది, అశ్వత్థామ ఏం పనిచేశాడు, దానికి ఏమి శిక్ష అనుభవించాడు, భీముడు ఏమన్నాడు, ఇవన్నీ కూడా చక్కగా మనకి తెలియజేసి అంత దుఃఖంలోనూ ధర్మం ఎలా ఆలోచించింది అనేది ద్రౌపది యొక్క మాటలతో చేతలతో మరి చక్కగా మరి అశ్వత్థామని నీకు ధర్మాలు అన్నీ తెలుసు కదా, గుర్తు రాలేదా అని చక్కగా అడిగింది. వదిలేయమని చక్కగా ధర్మం తెలిసి ఆ తల్లి అంత దుఃఖంలోనూ కూడా ఆయన్ని వదిలేయమంది. ఆయన తల్లి మళ్ళీ ఈ శోకాన్ని భరించటం కష్టం, ఒక తల్లి శోకానికి కారణం అవ్వకూడదు. గురుపుత్రుడు బ్రాహ్మణుడు మళ్ళీ ఇంకొక తల్లికి శోకాన్ని మనం ఇవ్వకూడదు అని భర్తలకు చెప్పి వదిలిపెట్టేమంది. అంతటి ద్రౌపది యొక్క క్షమాగుణం ఇక్కడ చక్కగా మనకి కనపడుతుంది. ఇంత చక్కని క్షమాగుణాన్ని మరి ధర్మాన్ని నీతుల్ని తెలియజేస్తుంది ఈ భాగవతం. అది కృష్ణుడు అంటే ఎంత చక్కగా పక్కన ఉండి నడిపిస్తున్నాడు, ఆ లీలలు ఎలా చేస్తున్నాడు అనేది భాగవతంలో అడుగడుగునా మనకి దర్శనమిస్తుంటాయి. ఆయన లీలలు చూసి ఆనందంతో పొంగిపోతూ ఉండటమే మన వంతు, ఆచరించటం తర్వాత ధర్మం. అది ఈరోజు ఇంతవరకు అయింది. 9వ భాగం సంపూర్ణమైంది. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. శుభం.